హలో అండి, అందరికీ నమస్తే. దేవి నవరాత్రులు 5వ రోజు ఇవాళ. అమ్మవారికి లక్ష్మీదేవి అవతారం. ఇవాళ అమ్మకి ఇష్టమైన పొంగలి, పాలు పొంగలి. పాలు ఒక ప్యాకెట్ తీసుకున్నాను, ఆల్రెడీ పొయ్యి మీద పెట్టేశాను. ఇది ఒక కప్పు బియ్యము, కొంచెం పెసరపప్పు, కొంచెం మనం సగ్గుబియ్యం నానబెట్టి పెట్టా. ఇవేమో జీడిపప్పు, కిస్మిస్, ఇదేమో యాలక్కాయ పొడి, కొంచెం పచ్చకర్పూరం, ఇదేమో మనకి కుంకుమ పువ్వు, ఇదేమో బెల్లము, కరగబెట్టిన బెల్లము, కొంచెం పంచదార కలిపి ఒక అరకప్పు తీసుకున్నా సరిపోద్ది. ఇప్పుడు మనం పాలు పొంగినాక ఈ బియ్యం వేద్దాం. తర్వాత జీడిపప్పు నేతిలో వేపుకుందాం. పాలల్లో ఉడకనిద్దామండి. పాలల్లో ఉడికితే బాగా టేస్ట్ బాగుంటుంది. పాలు ఆల్రెడీ కాగుతున్నాయి మనకి. బియ్యము కడిగిన బియ్యమే కదా, నానబెట్టిన బియ్యం దాంట్లో వేసేద్దాం. ఉడికినాక బెల్లము పాకం వేసేస్తే తర్వాత ఈ ఐటమ్స్ అన్నీ దాంట్లో కలుపుకోవచ్చు. అమ్మకు చాలా ఇష్టమైన ప్రసాదం ఇది. పాలు కాగినాయండి, బియ్యం వేద్దాం. చూసారా పైకి వచ్చేసిన పొంగు. ఇప్పుడు ఇవన్నీ దీంట్లో వేసేద్దాం. వేసి బాగా కలబెట్టి పాలల్లో బాగా ఉడకనిద్దాం ఇవి. అంతలోకి మనం నేతిలో జీడిపప్పు అవన్నీ వేపేసుకుందాం. అయిపోయిందండి పొంగలి. దీంట్లో ఇప్పుడు మనం బెల్లము షుగర్ పెట్టుకున్నాం కదా కొద్దిగా, అది వేసేద్దాం. వేసి బాగా కలిపెడదాం. కొంచెం ఈ బెల్లం అన్నానికి కొద్దిగా పట్టినాక అప్పుడు మనం మిగిలిన ఐటమ్స్ అన్నీ వేద్దాం. జీడిపప్పు, కిస్మిస్, కుంకుమ పువ్వు, ఇది ఉడికిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేద్దాం దీంట్లో. నెయ్యి మన ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యి అంతా బాగా తిప్పి దీంట్లో యాలక్కాయ పొడి, పచ్చకర్పూరం నలిపి వేసేద్దాం. కొద్దిగా కుంకుమ పువ్వు, ఇది అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం. పచ్చకర్పూరంతో కుంకుమ పువ్వుతో తిప్పేసి స్టవ్ ఆపేసి ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ వేపి పెట్టుకున్నాం కదా, అవి దీంట్లో వేసేద్దాం. అమ్మవారి పొంగల్ రెడీ. పాల పొంగల్ రెడీ అమ్మవారికి. ఈజీ అండి అమ్మవారి ప్రసాదం ఇది. అమ్మవారికి చాలా లక్ష్మీదేవికి ఇష్టమైన ప్రసాదం. ఈ ప్రసాదం చేసి అమ్మవారికి పెట్టండి. అందరూ ట్రై చేయండి, పెట్టుకోండి. అమ్మవారికి ఒక లైక్ ఇవ్వండి, అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.